ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 509వ నామం జయః అంటే జయించేవాడు. ఆయనకి ఎప్పుడూ జయమే కానీ ఎదురు లేనివాడు. ఆయన్ని జయించడం ఎవరికి సాధ్యమవుతుంది? ఆయన కంటే పైన ఎవరున్నారు? ఆయన సృష్టించిన సృష్టే కదా అంతా. అందుకనే ఆయన అన్నిటికీ అధిపతి ఆయనే, జయించగలిగేవాడు ఆయనే. ఆయన్ని జయించగలిగేవాడు ఎవరూ ఉండరు. అటువంటి స్వామి జయః అన్నారు. సకల భూతాల్ని జయించి తన అధీనం చేసుకునే స్వామిని జయః అన్నారు. అన్నిటినీ సృష్టించి మరి సృష్టించిన వాడు వాటికి అంటుకోకుండా ఎలా ఉంటాడు అని అనుమానం వస్తుంది. ఇప్పుడు మనల్ని మాయలో నుంచి సృష్టించాడు, మాయలో మునిగిపోయి ఉన్నాము. మరి ఆయనలో నుంచి మాయ వచ్చింది కదా, ఆయన ఎందుకు దాంట్లో మునగలేదు అంటే ఆయన దాన్ని అంటుకోలేదు. మనం దాన్ని పట్టుకునే దాంట్లోనే ఉండిపోయి మునిగిపోయి ఉన్నాము. అందుకని మనల్ని ఆ మాయ ముంచేస్తూ ఉంది. ఆయన చేతిలో అది అధీనంలో ఉంది కనుక ఆయన ఎలా ఆడిస్తే అలా ఆడుతుంది మాయ. ఇప్పుడు ఇక్కడ ఏమిటి మరి మాయ అనేది కనపడదు, మాయా కనపడదు, భగవంతుడు కనపడదు. ఆ మాయ భగవంతుని మాయే. ఆ మాయ ఎక్కడిదంటే భగవంతుడిలో నుంచి వచ్చింది. అది భగవంతుడిలో నుంచి వచ్చినది మాయ అనేటువంటి జ్ఞానం కలిగినప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్తాడు. ఇదంతా మాయనే సత్యం అనుకుని ఆ మాయలో మునిగిపోయి ఆ మాయే శాశ్వతం, అదే మనకి సర్వస్వం, అదే మనకు అన్ని సుఖాలను ఇస్తుందని ఆ మాయలో పడిపోయి ఈ విషయ లంపటంలో పడిపోయి విషయాల యొక్క ఆనందాన్ని కోరుకుంటూ మరి దాని గురించి వచ్చేటువంటి బాధల్ని అనుభవిస్తూ క్షణికానందంలో కాసేపు ఆనందం, తర్వాత అనే ఎక్కువ బాధలే ఉంటాయి. అయ్యో ఎందుకుంటాయి, కోరుకున్న దాంట్లో బాధలు ఎందుకుంటాయి అని అనిపిస్తుంది. అందరికీ అనుభవమే, ఇదేమీ ఎవరికీ అనుభవం లేనిది కాదు. ఇవి బాహ్యమైన అనుభవాలు అందరికీ ఉంటాయి. ఆధ్యాత్మికమైన అనుభవాలు అయితే మనందరికీ ఉండవు. కానీ బాహ్యమైన అనుభవాలు కూడా మనకి అనుభవంలో ఉండి అనుభవించి కూడా మళ్ళా తెలుసుకోలేని ఇంకా పెద్ద మాయలో పడిపోతాం. ఇప్పుడు ఒకదాన్ని కొనుక్కున్నాం, దాని గురించి మరి రిపేర్లు వస్తే బాధ, దాన్ని ఎవరికన్నా చెప్పాలంటే ఒక బాధ, అయ్యో వాళ్ళు అడుగుతారేమో అని. మరి చెప్పకపోతే అయ్యో మనకున్నది వాళ్ళకి తెలియదే అని బాధ.
చెప్పిన తర్వాత వాళ్ళు అడిగారు అనుకోండి, ఇవ్వాలంటే బాధ, అమ్మో అది నా పంచప్రాణాలు అంటాడు. ఇవ్వాలంటే ఒక బాధ, ఇవ్వకపోతే బాధ, అయ్యో ఇవ్వకపోతే ఏమనుకుంటారు, ఇస్తే చెడిపోతుందేమో అని బాధ. మరి ఇస్తాడు, ఇస్తే చెడిపోయిందనుకోండి అది బాధ. మరి ఆ రకంగా ఎప్పుడు బాధే కదా. ఇప్పుడు కొనుక్కున్నాడు, కావాలని కొనుక్కున్న క్షణం ఒక్కటే ఆనందం, ఆ తర్వాత అనుక్షణం భయము బాధ పొందుతున్నాడు. చివరికి అది పాడైంది, పాడైతే మళ్ళీ రిపేర్కి డబ్బులు పెట్టాలి, అది బాధే కదా. అయ్యో కొనుక్కోకుండా ఉన్నా పోయేది, దీనికి డబ్బులు పెట్టాల్సి వస్తుంది, ఒకసారి కొంటే సరిపోతుంది, శాశ్వతంగా పడి ఉంటుంది అనుకున్నాను, శాశ్వతంగా ఏదీ లేదు, మనకి ఎమ్మటే మళ్ళీ ఖర్చులు వచ్చేసినాయి అని అనుకుంటాడు. ఏ వస్తువైనా ఉన్న కొద్దీ మనిషికి ఎలా రిపేర్లు రోగాలు వస్తాయో మా వస్తువులకి రిపేర్లు వస్తాయి, వాటికి పెట్టాల్సిందే. పెట్టగలిగే సామర్థ్యం ఉన్నప్పుడే కొనుక్కోవాలని ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆ వస్తువు కొనే డబ్బులతో సరిపోతే బాగానే ఉంటుంది. ఆ డబ్బులు ఉన్నాయి కొనుక్కున్నాం, మరి తర్వాత మరి రిపేర్ వస్తే దానికి రిపేర్ చేయించుకునే డబ్బులు ఉండాలిగా, దాన్ని కూడా ఆలోచించుకుని దాన్ని పొందాలి. అప్పుడు మళ్ళీ కాస్త కూస్తో మళ్ళీ రిపేర్ చేయించుకుని 4 రోజులు వాడుకుంటాం ఆనందంగా. మరి శరీరం కష్టపడకుండా చక్కగా తేలికగా అనుభవిస్తూ ఉంటాం. ఆ శరీరం కష్టపెట్టకుండా ఉండటమే పెద్ద రోగం శరీరానికి. ఆ రోగమే మరి మనల్ని ముంచేస్తోంది అన్ని విధాలుగా, బాహ్యంగాను ఆర్థికంగాను శారీరకంగాను అన్ని రకాలుగా రోగం వచ్చిందంటే ముంచి పారేసేది ఈ రోజుల్లో తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అలా మరి వీటన్నిటినీ జయించాలి, ఈ బాధల నుండి బయటపడాలి. వీటన్నిటినీ జయించాలి అంటే కోరికలను జయించాలి, శరీర ఇంద్రియాలను జయించాలి. అటువంటి శరీరం తన అధీనంలో ఉంటే బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది. అలా మరి పరమాత్మ అధీనంలో ఉండి అన్నీ కూడా పరమాత్మ ఆనందంగా ఉన్నాడు. గుర్రబండి ఎక్కి గుర్రాన్ని మన అదుపులో ఉంచుకోకపోతే అది ఎక్కడికి తీసుకెళ్తుందో, ఎక్కడ పడేస్తుందో ఏంటో మనకు తెలియదు. అదే గుర్రం కళ్ళెం మన దగ్గర ఉంటే ఎక్కడికి కావాలంటే అక్కడికి అది తీసుకెళ్తుంది, మన లక్ష్యాన్ని అదే చేరుస్తుంది. వదిలేస్తే అదే పడేస్తుంది, గోతుల్లోనో లోయల్లోనో ముళ్ళల్లోనో తుప్పల్లోనో ఎక్కడ పడేసినా చచ్చినట్టు అనుభవించాల్సిందే. అందుకని ఈ ఇంద్రియాల యొక్క కళ్యాలు, గుర్రం కళ్యాలు ఎలా చేతిలో పట్టుకుంటే లక్ష్యాన్ని చేరతామో అలాగే ఇంద్రియాల కళ్యాలను మనం అధీనంలో ఉంచుకుంటే అప్పుడు ఇంద్రియాలు మనము ఏది చెయ్యమంటే అది చేస్తాయి, ఏది వద్దు అంటే అది మానేస్తాయి. ఎందుకంటే మనకి అదుపులో లేని ఇంద్రియాలు వాటి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉంటాయి. వాటి ఇష్టం అంటే వాటికి ఎప్పుడు చెడే ఇష్టం, మంచి ఇష్టం ఉండదు. ఎందుకంటే కష్టపడటం ఇష్టం ఉండదు. చెడు అంటే తేలిగ్గా చేయొచ్చు, మరి మంచి అంటే కష్టపడాలి. అందుకని దానికి ఎప్పుడూ కూడా మంచి వైపు ముఖం తిప్పదు, చెడు వైపే తిరుగుతాయి. అందుకని ఆ ఇంద్రియాలను జయించాలి అంటే ఆ కళ్యాలు చేతిలో ఉంటే మరి ఎక్కడికో పనికి మాలిన చోటికి వెళ్ళవలసిన కాళ్ళు దేవాలయానికి వెళ్తాయి. పనికి మాలిన మాటలు మాట్లాడాల్సిన నోరు మంచి దైవాన్ని స్తోత్రం చేస్తాయి. పనికి మాలినవి చూడటానికి వెళ్ళాలనుకున్న కళ్ళు ఆ దైవాన్ని చూసి పరవశం పొందుతాయి. అలా మరి ఏదైనా సరే ఇంద్రియాలన్నీ కూడా పనికి మాలిన పనులకు ముందుంటాయి. అలా కళ్యాలు గనక చేతిలో ఉంటే వాటన్నిటిని ఆ ఇంద్రియాలనే ఉపయోగించుకుని భగవంతుని చేరి అది పరమానంద స్థితికి చేరటానికి కూడా ఈ శరీరమే ఆధారం. ఈ ఇంద్రియాలే కావాలి. ఇంద్రియాలు మంచివి కాదు అని కాదు ఇక్కడ చెప్పేది, అదుపులో ఉంచుకోమని చెప్తున్నారు. ఇంద్రియాలను జయించిన వాడు విశ్వాన్ని జయించిన వాడే అంటారు. ఎందుకంటే అంత కష్టం అన్నమాట. అందుకని అన్ని సకల భూతాలు సకలము ఆయన అధీనంలో ఉంటాయి గనక ఆయన జయహ అన్నారు. భక్తుల చేత జయించబడిన స్వామి జయుడు అన్నారు పరాశర భట్టరు. భక్తుల చేత జయించబడ్డాడు పరమాత్మ. ఎవరికీ లొంగని పరమాత్మ భక్తులకు లొంగిపోతాడు. భక్తులు ఏది కావాలంటే అది ఇస్తాడు, భక్తులకి లొంగిపోతాడు గనక భక్తుల చేత జయించబడిన స్వామి జయుడు అన్నారు. మరి ఆజ్ఞాప్యోహం తపస్వినాం, ఋషుల చేత నేను ఆజ్ఞాపింపదగిన వాడను అని శ్రీరాముడు అన్నట్లుగా రామాయణంలో ఉంది. ఆయన అడవులకు వెళ్ళారు, వాళ్ళ యొక్క యజ్ఞాలను సంరక్షించాలని అనుకున్నాడు. మరి అప్పుడు వాళ్ళు చెప్పినట్లుగా రాముడు చెయ్యాలి. ఇక్కడ రాజు కాదు, ఇక్కడ ఆయన వాళ్ళ యొక్క సేవకుడుగా రాముడు ఉన్నాడు. అందుకని వాళ్ళు ఏది చెప్తే అది చేసి వాళ్ళ రక్షణ భారం అంటే రక్షించటం అనేది రాజు లక్షణం. ఇక్కడ ఆజ్ఞాపించడం అనేది రాజుగా అక్కడ ఆయన ప్రకటించల.
సేవకుడుగా అక్కడ ఉన్నాడనమాట. అంటే రక్షించే భారం తీసుకున్నాడు, కానీ ఆజ్ఞాపించే భారం ఏం తీసుకోలే. వాళ్ళ ఆజ్ఞల్ని అనుసరించడానికి సిద్ధమయ్యాడు శ్రీరాముడు. అంత మరి ఆ రాముడు అంత వినయము, అంత అన్నీ ఉన్నా, అందుకే అన్నీ ఉన్నాకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేనాకు ఎగిరెగిరి పడుతుంది అంటారు. ఇక్కడ అన్నీ ఉన్న రాముడు ఎంతో అణుకువగా అడవిలో ఆ ఋషుల దగ్గర వెళ్ళటాలు, దర్శనాలు చేసుకోవటాలు, వాళ్ళ యొక్క వాక్కులు, మంచి వాక్కులు వినటము, అలా ఆ వనవాసంలో ఎంతో మంచి పనులు చేశాడు రాముడు. అలా భక్తులు స్వామిని జయిస్తున్నారు. అందుకని ఆయన్ని జయహ అన్నారు. అటువంటి స్వామిని ఓం జయాయ నమః అని విజ్ఞులు భక్తులు కొలుస్తున్నారు. అటువంటి జయ అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మాలో ఉన్నటువంటి ఇంద్రియాలను జయించి ఆ ఇంద్రియాలతోనే నిన్ను స్మరించి దర్శించి మరి నీ దరికి చేరి ఆ జ్ఞాన మార్గంలో నడిపించి ఆ శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించి మా నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.